Hi friends, welcome to my channel. Ration card ఎవరికైతే లేదో వారికి ప్రభుత్వం అనేది ఒక శుభవార్తను తెచ్చింది. అక్టోబర్ మొదటి వారంలో కొత్త రేషన్ కార్డుల యొక్క దరఖాస్తులను స్వీకరిస్తుంది. దీనికి కావలసిన అర్హతలు ఏమిటి, అలాగే ఏమేమి పత్రాలు ఉండాలి, మ్యారేజ్ అయిన వాళ్ళని ఎలా ఎక్కించుకోవాలి, అలాగే పుట్టిన పిల్లలను ఎలా రైస్ కార్డులోకి ఎక్కియాలి అనేవి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని ఏపీ గవర్నమెంట్ అక్టోబర్ మొదటి వారంలో కొత్తగా రేషన్ కార్డుల యొక్క దరఖాస్తులు స్వీకరించాలని, వారు అర్హులైతే వారికి వెంటనే రేషన్ కార్డు అనేది మంజూరు చేయాలని తెలిపారు. కొత్తగా రేషన్ కార్డు పొందాలంటే ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఉండాలి. మొదటగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే మీకు గ్రూప్ ఫోటో అనేది ఉండాలి. అలాగే అప్లికేషన్ ఫామ్ అనేది ఉండాలి. ఈ మూడు తీసుకెళ్ళి అక్టోబర్ మొదటి వారంలో సచివాలయంలో ఇస్తే మీరు అర్హత కలిగి ఉంటే మీకు రేషన్ కార్డు అనేది మంజూరు చేస్తారు. అలాగే ఎవరైనా పెళ్ళైన వారిని రేషన్ కార్డులోకి ఎక్కియాలంటే వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే రేషన్ కార్డులోకి వస్తారు, లేకుంటే రారు. అలాగే ఎవరైనా చిన్న పిల్లలను రైస్ కార్డులోకి ఎక్కియాలంటే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే వారి ఆధార్ కార్డు ఉండాలి. ఆ రెండు ఉంటే సచివాలయంలో ఒక అప్లికేషన్ దొరుకుతుంది. అప్లికేషన్ ఫామ్ నింపి ఆ రెండు జిరాక్స్లు చేసుకొని మీ సచివాలయంలో ఇస్తే వారు మీ రేషన్ కార్డులోకి ఆ పిల్లలు అనేది యాడ్ చేస్తారు. యాడ్ చేసిన ఒక 2-3 రోజుల తర్వాత మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటేనే మీ పిల్లలు అనేది మీ రేషన్ కార్డులోకి వస్తారు. కాబట్టి మీ పిల్లలను రైస్ కార్డులోకి ఎక్కియాలంటే ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది 1 నుండి 18 సంవత్సరాల వరకు ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటేనే వారిని రేషన్ కార్డులోకి అనేది యాడ్ చేస్తారు. అలాగే రేషన్ కార్డు నుండి ఎవరైనా స్ప్లిట్ అవ్వాలంటే వారి యొక్క ఆధార్ కార్డులు ఉండాలి. స్ప్లిట్ అయ్యే రేషన్ కార్డులో ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు ఉండాలి. ఆ పైన కూడా ఉండొచ్చు. కేవలం ఇద్దరు వ్యక్తులు ఉంటే స్ప్లిట్ చేయడానికి రాదు. కాబట్టి ముగ్గురు నుండి ఆ పైన ఎందరైనా ఉంటే స్ప్లిట్ చేయడానికి వస్తుంది. కాబట్టి స్ప్లిట్ చేసే వాళ్ళు కూడా ఆధార్ కార్డులు అండ్ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్తే సచివాలయంలో మీకు స్ప్లిట్ అనేది చేస్తారు. చేసిన కొద్ది రోజుల్లోనే మీకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.